రామ్ జగదీష్ దర్శకత్వంలో వాల్ పోస్టర్ బ్యానర్ పై నాని సమర్పించిన సినిమా కోర్ట్. ఎలాంటి అంచనాలు లేకుండా మార్చి పద్నాలుగున విడుదలైన court movie blockbuster hit కొట్టింది. ఈ సినిమా చిన్న సినిమాగా వచ్చి పెద్ద హిట్ అయిందని చెప్పుకోవాలి. అలా నాని ఇప్పటికే తన వాల్ పోస్టర్ బ్యానర్ పై చిన్న చిన్న సినిమాలు నిర్మించి అతిపెద్ద బ్లాక్ బస్టర్ హిట్స్ ని తన ఖాతాలో వేసుకున్నారు. అయితే అలాంటి నాని సమర్పించిన కోర్టు మూవీకి నాని స్వయంగా వచ్చి ప్రమోషన్స్ నిర్వహించారు. ప్రియదర్శి ప్రధాన పాత్రలో నటించిన కోర్టు మూవీలో Sridevi, హర్ష రోషన్లు కీలక పాత్రలో చేశారు. అయితే ఈ కోర్టు మూవీలో నటించిన Sridevi, harsh roshan ఇద్దరూ స్క్రీన్ మీదే కాకుండా స్క్రీన్ బయట కూడా చెట్టాపట్టాలేసుకుని తిరగటంతో వీళ్ళిద్దరి మధ్య ప్రేమ పుట్టింది అనే రూమర్లు తెర మీద చక్కర్లు కొడుతున్నాయి. అయితే వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నట్లు రూమర్లు నెట్టింట్లో చక్కర్లు కొట్టడంతో చాలా మంది నెటిజన్లు ప్రేమలో పడ్డారని భావిస్తున్నారు. కానీ ఇప్పుడిప్పుడే మీ కెరీర్ని స్టార్ట్ చేశారు. ఇలాంటి తెలిసి తెలియని ఏజ్ లో ప్రేమ దోమ అంటూ కెరియర్ని నాశనం చేసుకోకండి అంటూ సోషల్ మీడియా వేదికగా సజెషన్లు ఇస్తున్నారు నెటిజన్లు.